కీసర మండల కేంద్రంలో కీసర గ్రామంలో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోకి వెళితే పట్టాదారులను ఇబ్బంది పెడుతున్న ఫారెస్ట్ అధికారులు ఎంతకాలంగా కీసర పెద్దమ్మ చెరువు ఎదురుగా ఫారెస్ట్ భూములు ఆనుకుని పట్టా భూములున్నాయి. ఫారెస్ట్ భూమి మధ్యలో నుండి వ్యవసాయ పొలంలోకి వెళ్తున్న రైతులు ఇటీవలే జోగినపల్లె సంతోష్ కుమార్ కేటీఆర్ జన్మదినం సందర్భంగా కీసర అటవీ భూముల దత్తతకు తీసుకున్నాడు. ఇక అనంతరం ఇట్టి అటవీ భూమి ఆనుకుని పట్టాల భూములు కూడా ఉన్నాయి. ఇక ఇటీవల ఈ ఫారెస్ట్ ని ఎకో ఫారెస్ట్ గా తీర్చిదిద్దుతున్నారు. రైతుల పట్ల పట్టా భూమిలోకి వెళ్లే మార్గం ఈ రోజు మూసివేయడానికి వస్తే వారిని అడ్డుకున్నారు రైతులు.
పంట పొలాలకు దారి వదలాలి. మా పంట పొలాలకు దారి వదలాలి. మాకు దారి చూపించిన తర్వాతనే పెంచినేయాలి. మేము గత 100 ఏళ్ళ నుంచి ఇటే తిరుగుతున్నాం.
నువ్వు 150 కావచ్చు, 500 కావచ్చు, నేను నా రికార్డ్ ప్రకారం మాట్లాడుతున్నాను.
అయితే ఇంకోటి, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. We want justice. We want justice. We want justice.
నా పేరు మల్యాల పెద్దలు, నేను కీసరవాసిని. నాకు ఫారెస్ట్ పక్కపట మా తాతలకు ముత్తాతలకు అందరూ కలిసి 10 ఎకరాల పొలం ఉంది. దానికి దారి ఫారెస్ట్ నుంచి లోపల నుంచే ఉంది దారి. గత 150 సంవత్సరాల నుంచి ఈ ఫారెస్ట్ దారిలోకే నడుస్తున్నాము. ఈ కొత్తగా ఇప్పుడు ఫెన్సింగ్ వేస్తున్నామని చెప్పి ఫెన్సింగ్ వేస్తున్నారు. గత మన 20 రోజుల క్రితం అడిగితే దారి ఇస్తామని చెప్పారు. మళ్ళీ తర్వాత తీరా చూసే లోపల ఇప్పుడు ఫెన్సింగ్ చుట్టేసేసారు. ఇప్పుడు మాకు ఆధారము లేకుండా అయిపోయింది మొత్తము మా పొలాకు రైతులకు. మళ్ళీ మేము ఏ విధంగా పొలం కాడికి వెళ్ళాలి, ఏ విధంగా బతకాలి, ఏ విధంగా చేయాలి, సాయం ఎట్లా చేస్తారో మీరు తెలవాలని మేము కోరుతున్నాం.
ఉంటుంది.
10 ఎకరాలు ఉంటుంది.
ఎంతమంది పట్టదారులు?
ఐదు మంది ఉంటారు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేసుకుంటారు?
150 సంవత్సరాల నుంచి.
మీకు మెయిన్ రోడ్ ఇదేనా?
ఐదే రోడ్డు ఫారెస్ట్ మధ్యలోకనే.
మీరు ఏ ఆఫీసర్ని కలిసారు?
మేము అది మన డిఎఫ్.
ఏమంటాడు?
ఇప్పుడు మేడ్చల్కి వెళ్ళినాము. ఆఫీస్ ఉందని మేడ్చల్కి పోయినాము. ఒక లెటర్ పెట్టినాము. ఆ లెటర్ అక్కడ ఇచ్చినాము. ఆ లెటర్ పక్కగా పెట్టిర్రు. మళ్ళీ తర్వాత ఏమన్నా గ్రామ పంచాయతీకి వెళ్ళి అక్కడికి వెళ్ళి లెటర్ తీసుకొచ్చి ఇక్కడ లెటర్ ఇవ్వమని అన్నారు.
ఇది స్టేట్ ఫారెస్ట్ కిందకు ఉందా, సెంట్రల్ ఫారెస్టా?
ఇది సెంటర్.
ఓకే.